ఏమన్నారు?
ఈ తిరిగినా కూడా నీకు పని కాదు, ఒక్కడికే కాదయ్యా, 10 మంది అయితే అవుతుంది.
పర్వాలేదు, ఏం లేదు.
ఎందుకంటే నాకు అంత ముహూర్తం కరెక్టే ఉంది.
అప్పుడు మనకు
సర్వే కావాలా? సర్వే చేయాలా? ఏంటి సర్వే?
అమ్మ, మీ పొలం ఎక్కడ ఉంది?
కొలిపించారు, సర్వే చేసి కొలిపించాము. నేను మీకు భూమి ఉన్నాను చెయ్యలేదు.
కొల్లూరు మండలం కదా?
సెల్ఫోన్లోనేమో మీకు అయినట్టుగా చేస్తున్నారు.
పెట్టాలి కదా.
ఇప్పుడు
డ్వాక్రా రుణాలు వాళ్ళకి మామూలుగా మళ్ళీ డబ్బులు కావాలంటే తీసుకోవచ్చు. అది క్యాష్ క్రెడిట్ కాబట్టి మనకి అదేం ఉండదు.
అంటే వాళ్ళు కట్టేటువంటి దాన్ని మనము
వాళ్ళ ఇంట్రెస్ట్ వరకు పేమెంట్ చేసుకోవాలి.
ఇప్పుడు వడ్డీ కూడా కట్టలేరు. మనము లాస్ట్ టైం మీటింగ్ లో వడ్డీ కూడా పడుతుంది.
పెట్టారు సార్.
కాకపోతే మనల్ని కట్టమని అడగరు ఈ 4 నెలలు 5 నెలలు. అప్పుడు వడ్డీతో సహా కట్టించుకుంటారు వాళ్ళు, వడ్డీ లేకుండా ఉండదు. అదే మీరు పెట్టారు. నేను చేస్తాను. ఓకే.
అని చెప్పి 10,000 రూపాయలు తీసుకున్నారండి.
ఎవరు?
సో పంచాయత్ ఆఫీస్ లో సెక్రటరీ గారు.
పట్టా మీ నాన్న పేరు మీద ఉంది.
మా నాయన పేరు ఉన్నది.
నాయనమ్మ పేరు మీద ఇంటి పట్టా.
అందరి దగ్గర 10,000 రూపాయలు కట్టించుకోవాలి అన్నప్పుడు నా దగ్గర కూడా కట్టిస్తున్నారండి.
ఓకే, అప్పుడు జనాలతో కట్టించుకున్నారు. ఏమైంది తర్వాత?
నాకు ఇక ఏమీ లేదండి. రోజు పంచాయత్ ఆఫీస్ కాడికి వెళ్ళి వచ్చేవాడిని. ఇక్కడ కాదయ్యా మండలం కాడికి వెళ్ళమంటే.
నమస్తే సార్, తహసీల్దార్ కల్లపాలెం రస్మాని సార్.
వెంకటరత్నమా మీరు?
అవును సార్.
వెంకటరత్నం, ఇప్పుడు నా దగ్గరికి ఒక బ్లైండ్ పర్సన్ వచ్చారు.
సార్.
సురగాని శ్రీనివాసరావు.
వాళ్ళ నాయనమ్మ పేరు మీద ఒక ఇళ్ళ స్థలం, ఇంటి స్థలం ఉంది.
సార్.
అది ఆయన పేరు మీదకి మార్పు చేయమని. మీ నాన్నమ్మ ఉన్నారా?
లేరు, ఎప్పుడో చనిపోయారండి.
చనిపోతే 10,000 రూపాయలు కట్టించుకొని గత ప్రభుత్వంలో మార్పు చేసేదానికి పెట్టారో, ఇతని పేరు మీదకి మార్పు జరగలేదు, కానీ ఇతని దగ్గర 10,000 రూపాయలు కట్టించుకున్నారు.
Sir. సార్.
సో ఇప్పుడు మీరు ఒక పని చేయండి. ఈయన పరిష్కారం కావాలి ఈయన సమస్య అంటే, ఇప్పుడు కూడా వీళ్ళ పేరు మీదకి మార్చేది అనేటువంటిది ఇంకా ఉందా చూసుకొని ఈయన పేరు మీదకి మార్పు చేయండి.
Sir. అలాగే సార్.
ఆ సెక్రటరీని, విఆర్ఓను మీ దగ్గర కూర్చోబెట్టి ఈయనను కూడా పిలిపించుకొని చేయండి. లేదా ఆ సచివాలయంలో కూర్చొని మీరే వెళ్ళి చేయండి.
అలాగే సార్.
ఒకవేళ అలా కుదరలేదు, చేయడానికి మనకి ఇప్పుడు అవకాశం లేదు, ఆ స్కీమ్ లాగా డ్రైవ్ లాగా లేదు ఇప్పుడు అనుకుంటే పొజిషన్ సర్టిఫికేట్ ఇష్యూ చేయండి ఈయన పేరు మీద.
అలాగే సార్. అలాగే.
వెళ్ళిపోండి, మీకు రేపు పరిష్కారం అవుతుంది.
సరే.
ఓకే. కర్లపాలెం ఇప్పుడు నువ్వు చెప్పిన ఇంటి స్థలమే, సర్వేర్ రావడం లేదు.
రావట్లేదు, అదే రోలర్ ఇవ్వట్లేదు మండల సర్వేలో.
ఏడింటి అక్కడ మీరు ఈయన స్థలాన్ని సర్వేయర్ చేత కొలతలు కూడా వేపించి ఒక స్కెచ్ కూడా ఇవ్వండి ఈయనకి.
అలాగే, అలాగే సార్. అలాగే సార్. అలాగే సార్.
మీరు కూడా మండల సర్వేయర్, విలేజ్ సర్వేయర్ చెప్పి స్కెచ్ ఇప్పించండి.
District officers, mandal special officers take very serious ఇది to reach the down level. ప్రతి హౌస్ హోల్డ్ కు రీచ్ అయ్యేటట్టుగా చూసుకోండి.